Telangana Andhra Pradesh కి ఇవాళ ఉన్న రాజకీయంగా పరంగా చూసుకుంటే Andhra Pradesh లో 3 ప్రాంతీయ పార్టీలు ముఖ్యంగా ఉన్నాయి. జాతీయ పార్టీలు సోయలు, డిపాజిట్లు కూడా చాలా చోట్ల. ఉత్తర భారతీయ జనతా పార్టీ అయితే నోటాతో పోటీ పడుతుంది. మరి కులాలని మతాన్ని రెచ్చగొట్టి ఇంకోటి ఏదో రెచ్చగొట్టి ఏదో కొన్ని చోట్ల తెచ్చుకోవచ్చు, కానీ నోటాతో వీరోచిత పోరాటం చేయబోతా ఉంది. ఆ Telangana లో అయితే ఆ పరిస్థితి ఏం లేదండి. ఇక్కడ ఓన్లీ ఒక ప్రాంతీయ పార్టీ ఉంది, రెండో ప్రాంతీయ పార్టీ నామమాత్రంగా అయిపోయింది. వారు పోరాడేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీతో. సరే, బీజేపీ ఎలాగుందో మరి వారి హాబ్నాపింగ్ ఏంటో తెలీదు. బీజేపీ అండ్ ఎంఐఎం రెండు పార్టీలు కూడా వాళ్ళ టీఆర్ఎస్తో బాగుండన్న పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అందువలన Andhra Pradesh లో 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అక్కడ భావోద్వేగాలు ఎక్కువ అవుతున్నాయి, వ్యక్తిగత విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. ఇక్కడ కూడా వ్యక్తిగత విమర్శలైనా సరే అక్కడ కులం మతాన్ని కూడా తీసుకొచ్చి చాలా ఘోరంగా ట్రోలింగ్ చేస్తున్నారు కొంతమంది సైకోస్, కొన్ని పార్టీలు చెందిన కొంతమంది సైకోస్, మిగతా అందరూ గట్టిగా. అందువల్ల రాష్ట్రం ఆలోచించాల్సింది ఎవరైతే నీచమైన కార్యక్రమాలకు తెగబడుతున్నారో వాళ్ళందరినీ నిరసించాలి, వాళ్ళందరినీ వాళ్ళ పార్టీని కూడా దూరం పెట్టాలి. ఎవరైతే విధానాల మీద మాట్లాడతారో, విధానాల మీద చేస్తారో, అలాగే నీతి నిజాయితీ నిబద్ధతలు ఉన్నారో వాళ్ళని ఎన్నుకోవాలి. మేము ఒకటే పిలిపిస్తున్నామండి అందరికీ, Andhra Pradesh ప్రజానీకానికి. ఇది మాత్రం సూటిగా స్పష్టంగా మేము చెప్తా ఉన్నాం. మీరు అన్నా హజారే గారి పార్టీ పెట్టి పార్టీలో పొరపాటున దొంగలు చేరితే దొంగలు ఓటేస్తే ఉపయోగం ఏంటంటే నీళ్ళు వెళ్ళిపోతారు. మీరు అక్కడ ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా స్వతంత్రుడైనా సరే, ఒక రిటైర్డ్ జర్నలిస్ట్ ఉన్నా, ఉపాధ్యాయుడైనా లేదా ఇంకొకరైనా నీతి నిజాయితీలు ఉన్న వాళ్ళకే ఓట్లు వేయండి. ఏ పార్టీ అయినా స్వతంత్రైనా పర్వాలేదు, దుర్మార్గులకు ఓటు వేయమాకండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ చెందిన పాటలు పాడితే Andhra Pradesh కి అన్నీ ఇచ్చేసాం అవసరం లేదని వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి వంత పాడే వాళ్ళకి మాత్రం అసలు ఓటు వేయమాకండి. ఖచ్చితంగా చెప్తున్నామండి వాళ్ళ, ఇది మా సూటిగా స్పష్టంగా చెప్తున్నాం. ఇది Andhra Pradesh హక్కులు ఆత్మగౌరవం కోసం ఎవరు పోరాడతారో, ఏ పార్టీ అయినా పర్వాలేదు, స్వతంత్రులైనా పర్వాలేదు, ఇండిపెండెంట్గా ఉన్నా పర్వాలేదు, మీ కులం కాకపోయినా మతం కాకపోయినా డబ్బు ఇవ్వకపోయినా మద్యం పంచకపోయినా వాళ్ళకి ఓటేస్తేనే మనం నిలబడి ఉంటాం. మన Andhra Pradesh ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబడుతుంది. లేదంటే దొంగలకు ఓటేసేసి కొంతమందికి నువ్వు దొంగ పని చేసావంటే దొంగ ఓటేసి దొంగ పని చేయకుండా మంచి పని చేస్తాడండి. ఎవరన్నా బొగ్గేసి ఇత్తడి బంగారం రమ్మంటే వస్తుందా? లేకపోతే బూడిదేసి వెండి రమ్మంటే వస్తుందా? ఇన్పుట్ ఏది ఇస్తే కొంచెం రిఫైనింగ్ ప్రోడక్ట్ అది వస్తూ ఉంటుంది. అంతే తప్ప మేమేదో ఇలా చేసాం అలా చేసాం కాకుండా ప్రజలందరికీ నా విజ్ఞప్తి, క్రితం సారి కూడా ఇదే విధంగా అన్ని చోట్ల తిరిగాం, ఈసారి కూడా ఆరోగ్యం సహకరించినంత మేరకు మేము తిరిగి చెప్తాం. రాజకీయ నన్ను దయచేసి మిగతా రాజకీయ పార్టీలు వైకాపాలతో నన్ను అనుబంధం చేయడానికి టీడీపీకి, కమ్యూనిస్ట్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, తర్వాత ఇంతకుముందు సమైక్యాంధ్ర ఉద్యమంలో ఎంఐఎంకి చాలామంది చేశారు. ఈ 20-30 ఏళ్ళ నుంచి వేసి వేసి ముద్దలేసి వాళ్ళు కలిసిపోయారు, కానీ మేము అడగలేదు పోరాటంలో. ఒక్కటే చెప్తాం, దయచేసి అలాంటి వార్తలు నమ్మకండి. ఒక్కటే చెప్తాం, మీరు నీతి నిజాయితీ నిబద్ధతలు కట్టుబడిన వాళ్ళకి వేయండి ఓటు. ఏ పార్టీ అయినా ఎవరైనా పర్వాలేదు, రాజకీయంగా Andhra Pradesh ని తాకట్టు పెట్టే వాళ్ళకి మాత్రం ఓట్లు వేయమాకండి.
అలాగే కేంద్రంలో ఉండి మనకు ద్రోహం చేసే వాళ్ళకి, వంతపాడే వాళ్ళకి మాత్రం ఓట్లు వేయమాకండి. అలాగే మన ఆంధ్రుల హక్కులు ఆత్మగౌరవాన్ని గాయపరిచేటట్లు వ్యవహరించారో వారికి వంతపడే వాళ్ళకి మాత్రం ఓట్లు వేయమాకండి. ఎవరన్నా పర్వాలేదు, క్యాండిడేట్స్ మాత్రం ఇంపార్టెంట్. నేను పార్టీల సంగతి నేను చెప్పనండి, ఇండిపెండెంట్గా అయినా పర్వాలేదు, ఎవరికైనా పర్వాలేదు, ఏ పార్టీ అయినా, Telugu Desam, Vaikapa, Congress, CPI, CPM, Janasena, Aam Aadmi party, తర్వాత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్, నవతరం పార్టీ, అలాగా ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఇండిపెండెంట్స్ అయినా పర్వాలేదు, ఎవరన్నా పర్వాలేదు, కనీసం వాళ్ళకి మాత్రం మంచి వాళ్ళకి మాత్రం ఓటేయండి.